ప్రకృతి కన్నెర్రకు కామారెడ్డి విలవిల. భారీ వర్షాలతో జిల్లాలో భారీ వరదలు. నీట మునిగిన గ్రామాలు, పట్టణాలు, కాలనీలు, తెగిన రోడ్లు, రైల్వే లైన్లు. సహాయం కోసం ఎదురు చూస్తున్న బాధితులు. రంగంలోకి అధికార యంత్రాంగం. సహాయక చర్యలు ప్రారంభం. పొంగి పొర్లుతున్న వాగులు, వంకలు, తగ్గని వర్షాలు. ప్రజలు బయటకు రావద్దన్న అధికారుల హెచ్చరిక. Deputy chairman.
District help line number కూడా అందరూ నోట్ చేయండి. 08468220069.
కామారెడ్డి ఆర్టీసీ బస్టాండ్ ప్లేస్లో గోడ వరకు నీళ్లు నిండి ఉన్న పరిస్థితి. సుమారు 5 ఫీట్ల ఎత్తు ఉన్న గోడ వరకు నీరు నిండి ఉన్నది.
వస్తా ఉంటే అదే వెళ్తుంది. నువ్వు కొంచెం వెనకకు రైట్.
మనుషులు లేరు కదా అలా?
లేదు లేదు లేదు. ఇది పోయిందా ఒకటి?
ఆగింది.
పోయింది పోయింది, ఒకటి చిన్నది పోయింది.
ఓ, కొత్త కారు మరి, కొత్త కారు.
కొత్త కారు.
అమ్మా, చాలా మంది బండి చాలా, అయ్యో.
పల్టా అవుతుంది, పల్టా అవుతుంది, ఏయ్! పల్టా అవుతుంది.
అలా.
చాలా మీద ఉంది బండి అసలు.
చాలా మంది బండి. పోతున్నాయి పోతున్నాయి, ఇక పోతే పోతాం, వెళ్ళిపోయింది. ఫస్ట్ టైం ఇది కామెంట్ చూడు, మీ కామెంట్ రోజు పాము పాము.
సైకిల్ మరి తీసారా కార్లో మీరు?
సర్ఫరాజ్ కాట్రే.
అరే పోతున్నా బాబు కారు.
పోతున్నాయి, పోయినాయి పోయినాయి. ఒకటి, రెండు, కాదు మూడు,
ఒక్కటే.
పోతాయి, ఇవి కూడా పోతాయి.
కాదు bus.
Housing board, housing board, Kamareddy housing board friends.
ఖలాస్.
5 కార్లు వాగులో కొట్టుకపోతున్నాయి. Housing board,
ఇంకా రెండు కార్లు మన రన్నింగ్లో ఉన్నాయి.
హౌసింగ్ బోర్డ్ ఇంకా 2 కార్లు పెండింగ్ లో ఉన్నాయి. ఈ బైక్ కూడా కొద్దిసేపు అయితే పోతుంది.
పోయడానికి కోరుకుంటున్నాం.
ఇక్కడ పాము ఉన్నది, కట్ట పాము, ఇక్కడ పాము ఉన్నది.
నువ్వు ఇక్కడ తిరుగు, అటు పోకు.
ఓ షటర్ మొత్తం అంతా పోతున్నాయి.
అయిపోయి
తాళం తాళం బండి కొట్టుకుంది చూసా తాళం బండి.
చూడు ఇక
ఓ టైర్లు వీర్లు.
పాము పాము ఊరుకోతున్నా పాము.
పోయినాయి కారు మాయం. అన్నా.
అరే నిజంగా?
రే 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 రే. రే. ఓ పడ్డారా?
అరే ఆడు ఉన్నారు, దిగిపో. ఆడు అక్కడ ఆగింది, అక్కడ ఆగింది, ఆగింది, ఆగింది.
ఆ? అదే ఇక్కడ ఆవులా తెల్లగా. ఆ? ఒరే, కార్ని ఎందుకు పట్టుకుంటారా? ఉండట్లారా ఈ అమ్మాయి?
ముంగడ డౌన్ ఉంటది.
రే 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 రే.
అరే జేసీబీ ఫ్లో మెల్ల పోతాయి పాడుకోయి.
సార్, మొత్తం ఎంతమంది సార్ అక్కడ?
ఐదు నలుగురు ఉన్నారు.
వీడియో తీసుకో.
బాగా రెయిన్ఫాల్ పడుతున్నాయి నిన్న రాత్రి నుంచి. District administration, police, fire teams, SDRF teams, NDRF teams అన్నీ అలర్ట్గా ఉన్నాయి. రెస్క్యూ నడుస్తుంది. 500 పర్సన్స్ దాకా ఇప్పటి వరకు రెస్క్యూ చేయడం జరిగింది. ఇప్పుడు ఎన్హెచ్లో రెండు ప్లేసెస్లో, నేషనల్ హైవే 44లో రెండు ప్లేసెస్లో రోడ్ కట్ ఆఫ్ అయింది. ఒక ప్లేస్లో ఇప్పుడు క్లియర్ జేసీబీతో క్లియర్ చేపిస్తున్నాము. ఏ పరిస్థితుల్లో ఎవరు కూడా బయట రావద్దు. మీరు ఎక్కడ ఉంటే అక్కడ ఉండాలి. And help line number 100, dial 100 and district help line నెంబర్లో కాల్ చేయాలి. మీరు అక్కడికి ఫుడ్ అండ్ వాటర్ అరేంజ్ చేపిస్తున్నారు. డిస్ట్రిక్ట్ హెల్ప్ లైన్ నెంబర్ కూడా అందరూ నోట్ చేయండి, 08468220069.
హలో సార్, ఇక్కడ మేము జిఆర్ కాలనీలో ఉన్నాము. ఇక్కడ మొత్తం ఫస్ట్ ఫ్లోటింగ్ మొత్తం అయిపోయి ఫస్ట్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం మునిగిపోయింది సార్. ఇద్దరు ముగ్గురు ఉన్నారు సార్. ఒకళ్ళ ఇంట్లో వాళ్ళకి మొత్తం కుత్కెల దగ్గరకు దాకా వచ్చేసింది. ప్లీజ్ సార్ రండి మీరు. వాళ్ళకి ఒక ఇంట్లో హ్యాండిక్యాప్డ్ ఉన్నది, ఇద్దరు పెద్ద మనుషులు ఉన్నారు సార్. ప్లీజ్, మొత్తం మునిగిపోయింది సార్. వాళ్ళు మేము ప్రయత్నం చేసినాం కానీ రావట్లేదు సార్. ఇగో ఈ అన్న కూడా వెళ్ళిండు సార్. ప్లీజ్ దయచేసి రండి సార్, కొద్దిగా రండి సార్ ప్లీజ్.
సార్ కొద్దిగా
చూడండి సార్, మొత్తం మొత్తం మునిగిపోయింది సార్ కాలనీ మొత్తం.
జిల్లాలో ఎప్పుడు లేనటువంటి విధంగా చాలా వర్షాలు పడుతున్నాయి. సో ప్రజలకు కూడా ఒక సూచన, వాళ్ళు ఎవరు కూడా అన్నెసరిగా బయట వెంచర్ చేయొద్దు. ఎక్కడైనా ఎవరైనా చిక్కుకుపోయినటువంటి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉంటే వెంటనే వెంటనే 100 నెంబర్కి కానీ లేకపోతే డిస్టిక్ టోల్ ఫ్రీ నెంబర్కి కానీ వెంటనే ఇన్ఫార్మ్ చేయండి. ఎక్కడైతే వాళ్ళు చిక్కుకుపోయి ఉన్నారో వాళ్ళ ఇంట్లో మేడ పైన కానీ అక్కడ వాళ్ళ ఫుడ్ అండ్ వాటర్ అక్కడే అందజేయబడుతుంది. వాళ్ళు అన్నెసరీ కిందికి రావద్దు. బయట రెయిన్ఫాల్ ఇంకా తగ్గలేదు. అండ్ ఒక్క రోజులోనే మనకు మోర్ దెన్ 20 సెంటీమీటర్ రెయిన్ఫాల్ అయింది కాబట్టి చాలా పరిస్థితి బాగాలేని కారణంగా అందరూ కూడా సహకరించాలి. చిన్న పిల్లల్ని, ఆడవాళ్ళు కూడా ఎవరు కూడా బయటికి రాకుండా చూసుకోవాలి. ఇప్పటి వరకు జిల్లా యాంత్రాంగము 500 మందిని కూడా రెస్క్యూ చేయడం జరిగింది. ఇంకా మిగతా వాళ్ళు కూడా రెస్క్యూ పనిలో ఉన్నాము. ఈ నేషనల్ హైవే ఏదైతే మనకు రెండు చోట్ల కట్ అయిందో దాన్ని కూడా క్లియర్ చేస్తూ ఉన్నాము. సో ఏ హెల్ప్ కావాలన్నా సరే 100 నెంబర్ డయల్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.